కరువు కాలంలో ఇత్తనం వేశారు. ఇత్తనం వేసిన తర్వాత సన అభివృద్ధిగా పండింది. క్రమక్రమంగా వాళ్ళని ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత ఇస్సాకు తన అబ్రహాం సంతానం కదా. తర్వాత వీళ్ళందరూ పిలిస్తే వాళ్ళు అనుకున్నారు, వీడు ఎక్కడి నుంచి వచ్చాడు, వీడు కానా నుంచి మన ఊరికి వచ్చాడు, వీడు వచ్చినప్పుడు బయట గుడారం వేసుకున్నాడు, ఇప్పుడేమో గొడ్డలు చూస్తే పని మనుషులు ఎక్కడ చూసినా ఆశీర్వదించబడాడు అని అసూయపడి అతని మీద, ఆ ఇస్సాకు మీద అసూయపడి అతని మీద దౌర్జన్యం చేసి మా ఊరు వేదులు పెట్టి వెళ్ళిపోవాలి, మా ఊరిలో ఉండకూడదని బెదిరించి పంపించినట్టుగా బైబిల్లో ఉన్నది. ప్రేమిన సహోదరులారా, అప్పట్లో అబ్రహాం లేడు, తర్వాత వాళ్ళ అమ్మ లేదు, కానీ ఒక్కడే కొడుకు, సంతానం కూడా ఎవరు లేరు. కానీ ఆ ఊరికి వచ్చాడు, వలసకు వచ్చాడు. కానీ ఇప్పుడు మన సొంత ఊర్లు అంటే మన తాతలు, మన ముత్తాతలు, లేదా అన్నదమ్ములు, మన ఊరు వాళ్ళు కనుక ఏదో మమకారము, ఏదో ఒక అండ కొండగా ఉండగలుగుతారు. వేరే ఊరికి వెళ్తే ఎవరు అండ ఉండగలలేరు. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయంలో పన్నెండవ వచనం చదువుదాం. అసూయపడి అతను ఎలాగా మోసం చేసి అతని మీద కుట్ర కలిగి ఎలాగ పగబెట్టి అతను బాధ పెట్టారో, తర్వాత దేవుడు ఎలాగ కిందికి దిగి వచ్చాడో, ఎలాగ అబ్రహాముని జ్ఞాపకం చేసుకొని ఇస్సాకు ఏమి జరగకుండా ఎలాగ భయపడవద్దని దేవుడు తన సంతానాన్ని చెప్పాడో చదువుదాం ఒకసారి.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను.
ఆ, త్వర త్వర చదువుమా. విత్తనం వేసిన తర్వాత ఆ దేవుడు ఇస్సాకుని ఫిలిష్తీ దేశంలో ఆశీర్వదించిన తర్వాత ఆ మనుషులు గొప్పవాడైనను అతడు మిక్కిలిగా గొప్పవాడయ్యేంత వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెలాస్తియు గొడ్లాస్తి దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
అతను గొర్రెలాస్తి, గొడ్లాసి, ఆ, ఉమ్, అతని యందు అసూయపడి ఇతను గొప్పవాడయ్యాడు ఫిలిష్తీ దేశంలో. మరి ఇక్కడ ఎక్కడి నుండి బతకనికి వచ్చినాడు, వలసకు వచ్చాడు, వీడు కానాన్ నుంచి వచ్చి మన కాడ వచ్చి ఇంత అభివృద్ధి పొందాడు, ఇంత స్థాయిలోకి వచ్చాడు, ఎలాగొచ్చాడని ఆ ఊర్లో ఉంటారు కదా కొంచెం చెడ్డ మనుషులు ఉంటారు కదా. మనిషి అభివృద్ధి పొందిన తర్వాత అసూయపడి కుట్ర కలిగి ఈ అతన్ని ఏదో ఇబ్బంది పెడతా ఊరు పెద్ద మనుషులు రౌడిజం చేయటానికి వస్తుంటే ఆ ఊరు పెద్ద మనుషులు వచ్చి ఇస్సాకు మా ఊర్లో సమస్యలు వచ్చి నీ వలన దయచేసి నువ్వు వెళ్ళిపో, ఊరు విడిచి వెళ్ళిపోయి అంటే అప్పుడు ఎవరు లేరు కదా, ఒకటే కొడుకే కదా, భార్య కదా. మళ్ళీ ఆ సిచ్యువేషన్లు ఎట్లుంటే చెప్పండి. ఏదో వలసకు వచ్చే వాళ్ళు వాళ్ళు బతుకుతుంటే అతన్ని బెదిరించి, వాళ్ళ కాపర్ని బెదిరించి, మా ఊరు కదా, మేమేం చేసినా సాగుతుంది కదా అని అన్ని బెదిరించి వెళుతూ ఉంటే ఈయన ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ తన సామాగ్రిని తీసుకొని వెళుతూ ఉంటే ఒకరోజు రాత్రి ఏడుస్తుండగా దేవుడు తన సంతానాన్ని అబ్రహాంను జ్ఞాపకం చేసుకొని పరలోకం నుంచి ఇస్సాకు కాడికి దిగొచ్చి ఆ అబ్రహాం చేసిన ప్రార్థన, అబ్రహాం చేసిన భక్తి, అబ్రహాం చేసిన నీతి నిజాయితీని జ్ఞాపకం చేసుకున్న దేవుడు తన సంతానంతో ఏమని మాట్లాడుతున్నాడు? ఇరవై మూడవ వచనములో,
అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను.
బెయేర్షెబాకి వెళ్ళినప్పుడు ఆ రాత్రి ఇస్సాకు ఆ ఊర్లో ఇసి అసూయపడి కుట్ర కలిగి ఆయన పెట్టి బాధ పెట్టి శ్రమ పెట్టి పంపించిన తర్వాత ఆ రోజు రాత్రి అలా కూర్చొని ఏడుస్తూ దేవుని కాడ ఉన్నప్పుడు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు?
ఆ రాత్రే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను,
ఇస్సాకు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, నీవు ఎవరికి నువ్వు భయపడకాకు.
నేను నీకు తోడై ఉన్నాను గనుక
నీ అబ్రహాము తండ్రి నా దాసుడు, నా పని చేసిన వాడు, నీ తండ్రికి నేను తోడై ఉన్నాను. ఇదిగో నువ్వు నా నా అబ్రహాము దాసును కుమారుడవు నువ్వు. ఇదిగో నువ్వు ఎవరికి భయపడవద్దు, నీకు తోడై ఉన్నాను.
నా నా దాసుడైన అబ్రహామును బట్టి
నా దాసుడైన అబ్రహామును పట్టి నిన్ను నేను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేస్తాను.
నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింప చేసేదనని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఆయనను పంపించిన తర్వాత అన్నదమ్ముల బ్యాక్గ్రౌండ్ లేదు కనుక, వాళ్ళ ఊరు కాదు కనుక, మన ఊరికి చెప్పుకుని ఇలా సింపుల్ చెప్పుకున్నాం కదా, ఆ సిచ్యువేషన్ ఎట్టుంటుందో తెలియదు, ఎంత వేదనతో ఉన్నాడో ఇస్సాకు తెలియదు, ఎంత బాధతో ఉన్నాడో తెలియదు. ఉండేది ఒక్కగానొక్క కొడుకు. ఒకవేళ పెద్ద పది మంది అన్నదమ్ములు ఉంటే, లేకపోతే అండదార ఎవరైనా బెదిరించారంటే వాళ్ళతో ఏదైనా మాట్లాడనికోవచ్చు. ఆ సిచ్యువేషన్లో బాధపడుతుంటే దేవుడు తన అబ్రహామును భక్తి జ్ఞాపకం చేసుకొని దిగి వచ్చి, భయపడకాకి ఇస్సాకు, ఏ రాజ్యాలు నీకు ఎదురు తలగవు, ఏ చట్టాలు నీకు ఎదురు తలగవు, ఏ మనసు నీకు ఎదురు తలగరు. ఎందుకంటే నా దాసుడైన అబ్రహాము సంతానము నీవు. ఇదిగో నీ తండ్రి చేసిన ప్రతి విషయాలలో నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీ సంతానం నేను దీవించబోతున్నాను, నువ్వు భయపడవద్దని రాత్రి దేవుడు చెప్పితే ఇతనికి ఎంత ధైర్యం వచ్చేటదో, ఎంత అండ వచ్చేటదో, ఎంత వేదన దుఃఖమంతా నిట్టూర్పులంతా ఎగిరిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ మాట ఎప్పుడైతే దేవుడు రాత్రి వచ్చి ఇస్సాకుతో మాట్లాడాడో వెంటనే ఫిలిష్తీయులకి నిద్ర లేకుండగా వాళ్ళ రాత్రి టెన్షన్తో ఎందుకు ఇలాగైపోయింది, గందరగోళం ఫిలిష్తీయులు జరుగుతుంది, ఏం జరిగింది, చాలా మనస్సాక్షి బాగలేదు, ఏమైంది ఏమైందంటే అప్పుడు జ్ఞాపకం చేసుకున్నారంట, రే ఒకప్పుడు వాళ్ళ నాయన మన ఊరికి వలసకొచ్చాడురా, వాళ్ళమ్మని తీసుకొచ్చి మన ఊర్లో రాజు తీసుకుంటే వాళ్ళ దేవుడు రాత్రి భయపడించాడు రా, వాళ్ళమ్మ దేవుడు వాళ్ళ నాయన దేవుడు అతనికి తోడై ఉన్నాడు. చప్పట్లు కొడతాం గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో దేవుడు ఆ రోజులో రాజును భయపడించాడు, మన దేశాన్ని తగలబెట్టి కాల్స్తానన్నాడు. నువ్వు ఆయన ఇలువైన వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు, మీరు ఎందుకు చేశారని చెప్పితే ఆ ఊరు వాళ్ళందరూ తిన్నగా ఇసాక్ కాడికి వచ్చి క్షమాపణ అడిగి, అయ్యా మేము ఏదో పొరపాటు మాట్లాడాము క్షమించండి, సమాధానం చెప్పి వెంటనే ఇసాక్ వాళ్ళకి ఇంది పెట్టి సమాధానం నిబంధన చేసుకుని వచ్చినట్టుగా బైబిల్లో ఉన్నది. ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే, ఒకవేళ నా పిల్లలకి రాజకీయ బ్యాక్గ్రౌండ్ కావాలి, నా పిల్లలకి నేను దివ్యమైన ఇల్లు కట్టాలి, నా పిల్లలకి ఎన్ని బంగారాలు సంపాదించాలి, నా పిల్లలకి మంచి స్థలాలు సంపాదించాలి, నా పిల్లలకి మంచి పేరు సంపాదించాలి కాదు. కానీ ప్రభువా, నా అబ్రహాము శారమ్మ ఎలాగ శ్రమ పడితే తన పిల్లల్ని ఎలాగ దీవించావో, నేను ఒకవేళ ఈ లోకం విడిచిన తర్వాత నేను చేసిన ప్రార్థన, నేను చేసిన ప్రభా కన్నీటి ఉపవాస ప్రార్థన, నీ ఎడల చేసిన పరిచర్య నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రభువా, నన్ను దీవించిన దీవెన నా పిల్లల మీద విడిచి వెళుతున్నాను. నేను చనిపోయిన తర్వాత, నీ యొద్దకు చేరిన తర్వాత నా పిల్లలు లోక విలలో పడిపోకుండా, లోకాశలో పడిపోకుండా ప్రభువా, అబ్రహాము పిల్లల్ని ఎలాగ దీవించి వాళ్ళకి తోడై ఉన్నావో నా పిల్లలు కూడా నేను చేసిన ప్రార్థన తోడై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఇంటి పక్కల గురించి నువ్వు ఆలోచించకూడదు, సమస్య గురించి నువ్వు ఆలోచించకూడదు. నీకు నీ కడుపులో దేవుడు ప్రేమించి నీకు ఆడపిల్లలు ఇచ్చాడు, మగ పిల్లలు ఇచ్చాడు. ప్రభా, నా పిల్లలను దీవించాలి, ప్రభా నువ్వు ఆశీర్వదించాలి. ఇదిగో నేను ఒకవేళ ఈ లోకం విడిచిన తర్వాత నా పిల్లలకు నువ్వు తోడై ఉండాలి. ఈ లోకం మాకు అవసరం లేదయ్యా, సర్వలోకం సంపాదించుకొని ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఏం లాభం అన్నావు తండ్రి. ఇదిగో అబ్రహాం అలాగా వాగ్దానాన్ని దీవెన పొందాడు గనక తన కుమారునికి అపాయం వస్తలకే నువ్వు పరలోకం నుంచి దిగివచ్చి అతనికి అండగా ఉండి ప్రభా తనకు తోడైండి ప్రభా శత్రులకే క్షమాపణ అడుగుతా చేసావు నాయనా. నా పిల్లలు కూడా ఈ రాత్రి నేను ఏదైనా పొరపాటు చేస్తే క్షమించు, నాకు కూడా ప్రభా అబ్రహాం లాగా నా సంతానాన్ని జ్ఞాపకం చేసుకునమని ఈ రాత్రి అడిగితే దేవుడి నేను చేసుకున్నాను గాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఇంకొక చోట యాకోబు అనే మనముడు, ఇసాకు పుట్టినవాడు యాకోబు ఒక రోజున.